ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ప్రతిపాడి నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీల గల ఏలేరు జలాశయం గ్యాప్ నంబర్ సిక్స్ ద్వారా తిమ్మరాజు చెరువుకి వంద క్యూసెక్ల నీటిని ఏలేరు జలాశయం నుండి స్థానిక ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు అనంతరం తిమ్మరాజు చెరువు నుండి సుమారు ఆరు వేల ఐదు వందల ఎకరాల కాలువలకు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ నీరు విడుదల చేశారు ఈ నేపథ్యంలో రమణయ్యపేట నుండి జే అనవరం వరకు అధ్వాన స్థితిలో ఉన్న ఆర్ఎండ్బి రోడ్డుని ఎమ్మెల్యే పరిశీలించి సంబంధిత అధికారులను తక్షణమే రోడ్డు మరపంతు పనులను వేగవంతం చేయాలని ఆదేశించారు ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ వరుపుల బాబు ఎంపీపీ గొల్లపల్లి బుజ్జి మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు నాయకుల బొదిరెడ్డి గోపి మోదీ నారాయణస్వామి పెంటకోట మోహన్ చిక్కాల లక్ష్మణ రావు బుద్ద ఈశ్వరరావు ఏళ్ల జగదీష్ సిగిలిదేవి సత్యరాజు అంబటి రాంబాబు బసల సూరిబాబు బస్సా ప్రసాద్ బీజేపీ జనసేన టీడీపీ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు अर <laughs> ఈరోజు ఏలేరు వాటిని గ్యాప్ సిక్స్ నుంచి తిమ్మరాజ్ చెరువుకి విడుదల చేయడం జరిగింది రైతులకి సాగునీరు అందించే విషయంలో అప్రపంతంగా ఉండాలి అని ప్రతి ఎకరాకి నీరు అందించాలనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు నీటిపారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టడం జరిగింది మొన్న రాయవరం రావివరంలో పురుషోత్తపట్నం ఎత్తుపతి పదకొండు నుంచి ఏలేరుకు ఐదు పంపుల ద్వారా నీటిని విడుదల చేయడం జరిగింది ఈరోజు ఇక్కడ తిమ్మరా చెరువుకి మనం ఇక్కడ ఉన్న ఏలేరు ప్రాజెక్టు దాదాపు ఇరవై నాలుగు టిఎంసీలు సామర్థ్యం కలది కాకపోతే మన గత టీడీపీ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఆలోచన చేసి నదులు అనుసంధానం చేసి గోదావరి నదు గోదావరి నీరుని అనుసంధానం ద్వారా ఇక్కడికి విడుదల చేయాలని పురుషోత్తపట్నం పథకం ప్రారంభించడం జరిగింది దానివల్ల అప్పుడు అప్పట్లో ఏలేరు నిండు కొండలా ఉండి కలకలాడుతూ ఉండేది గత ప్రభుత్వం గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఒక పూడికి తీత పని కానీ కాలువ ఆధునీకరణలు కానీ ఎటువంటి అసలు పారుదల శాఖ అన్నది ఉన్నది అన్నది కూడా మర్చిపోయి ఉండొచ్చు వారు ఎక్కడా అభివృద్ధి అన్న చేయలేదు ఒక పూడికి తీత చేయలేదు కాలువల ఆధునీకరణ చేయలేదు మరమ్మతులు చేయలేదు ఈ సంవత్సరం ఇక్కడ మా టిడిపి ప్రభుత్వం వచ్చాక మొట్టమొదటిగా ఈ నీటి పారుదల ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టి ప్రతి రైతుకి ప్రతి ఎకరానికి కూడా నీరు అందించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో మేము దృష్టి పెట్టడం జరిగింది అదే ఉద్దేశంతో ఈ రోజు తిమరా చెరువుకి మన ఏలేరు గ్యాప్ నెంబర్ సిక్స్ నుంచి నీటిని విడుదల చేశాం ఇప్పటికే ఏలేరులో దాదాపు ఆరు పాయింట్ మూడు ఆరు టిఎంసీలు ఉన్నది అని చెప్పి మన అధికారులు చెప్పడం జరిగింది అధికారులకు కూడా మేము ఆదేశించాం అప్రమత్తంగా ఉండాలి రైతులకు నీరు అందించడంలో ఎక్కడ అశ్రద్ధ చేయవద్దు అని మేము వాళ్ళకి చెప్పడం జరిగింది ఈరోజు తెమ్మరాజ్ చెరువుకి దాదాపు వంద వంద క్యూసెక్కులు ప్రతిరోజు వంద క్యూసెక్కులు ఇవ్వడం జరుగుతుందని అదే అధికారులు చెప్పారు దీనివల్ల తెమ్మరాజ్ చెరువు నుంచి దాదాపు ఆరు వేల ఐదు వందల ఎకరాలుకి ఈ నీరు వెళ్ళి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ప్రతి ఒక్క రైతు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారి పంటలను పండించుకుంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా మేము దీని మీద రాబోయే కాలంలో కూడా ఎక్కడా శ్రద్ధ చేయకుండా సాగునీరు అదే విధంగా విశాఖకి పారిశ్రామికంగాని త్రాగునీరు కూడా మన ఏలేరు ప్రాజెక్ట్ నుంచి నుంచే ఇవ్వడం జరుగుతుంది వెళ్తుంది తప్పకుండా ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మేము ప్రపోజల్ మన ఈ గారిని అడిగి ప్రపోజల్ పెట్టించడం జరిగింది దాని మీద కూడా మేము పైన మన మంత్రి గారితో దానికి సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా దీన్ని ఆధునీకరణ చేసి ఇది రాబోయే కాలంలో కూడా దీన్ని నమ్ముకుని ఉన్న రైతులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మా ప్రభుత్వం అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో రాబోయే కాలంలో అన్ని అభివృద్ధి పనులు చేస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరిగింది కాలువల నిర్మాణాలు అంటే ఏ అధికారి చూసిన దాఖలలో పూర్తిగా ఆక్రమణకు గురయ్యాయి ఒక ఏలేరు ప్రధాన కాలం తప్ప ఉన్న కాలువలన్నీ ఆక్రమణకు గురై దీని మీద ప్రత్యేక దృష్టి దానికి కూడా దాని సంబంధ అధికారులతో మేము రోజు మాట్లాడి రివీల్ చేయడం జరుగుతుంది దానికి ఎలా ప్రాసెస్ అన్నది ఎలా చేయాలి అని చెప్పి మేము ఆలోచించి ముందు వెళ్తాం ఇంక్లాక్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి